ఓం శాంతి. ఈరోజు మనం అవ్యక్తంలో అవ్యక్తం జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో అవ్యక్త బాప్దాదా చెప్పిన అవ్యక్త మురళిని విందాము. ఈ మురళి జ్ఞాన సరోవరం ప్రారంభ శుభముహూర్తంలో అవ్యక్త బాప్దాదా ఆగమనం జరిగి చెప్పినటువంటి మధుర మహావాక్యాల సారం. బాప్దాదా ఈ రోజుని స్నేహ సంపన్నమైన రోజు అని అన్నారు. బాబా మాతో లేరు అని పిల్లలకి అనిపిస్తుందా ఏమిటి? అలా ఎప్పుడూ అనుకోకండి. బాబాతో మీరు జన్మ తీసుకున్నారు, బాబాతో సేవాదారిగా ఉన్నారు, బాబాతో సహయోగిగా ఉన్నారు, ఇక ముందు కూడా వెంటే ఉంటారు మరియు వెంటే నడుస్తారు అని బాబా చెప్పారు. ముఖ్యంగా బ్రహ్మ బాబాకి వతనంలో ఒంటరిగా ఉండడం ఇష్టం అనిపించటం లేదు. కాబట్టి ఎవరితో ఉంటారు బాబా? పిల్లలతోనే ఉంటారు. ఎందుకంటే ఈరోజు సేవాదారులు రేపటి రోజు రాజ్యాధికారులుగా అవుతారు. కాబట్టి ఈరోజు రేపు భవిష్యత్తు ఈ రెండు విషయాల గురించి చింతన చెయ్యండి అని బాబా చెప్పారు. బాప్దాదాకి కూడా విశేషంగా బ్రహ్మ బాబాకి కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే రత్నాలు, ఆది రత్నాలు మరియు సేవారత్నాలు ఎదురుగా ఉన్నారు. ఈ హాలు కూడా రాజ్యసభలా తయారు చేశారు అని బాబా అన్నారు. ఏదైతే ఇప్పుడు జ్ఞాన సరోవరం హాల్ ఉందో, ఆడిటోరియం హాలు, దాన్ని బాబా రాజ్యసభలా తయారు చేశారు. ఈ హాలులో అన్నయ్యలు అందరూ కూర్చున్నారు, మాతలు బయట కూర్చుని ఉన్నారు. ఈరోజు మాతలు చేసిన త్యాగానికి భాగ్యం వారికి ఇప్పుడే లభిస్తుంది అని బాబా వరదానం ఇచ్చారు. మరి ఈ హాల్ని జ్ఞాన సరోవరం అంటారా లేక స్నేహ సరోవరం అంటారా అని బాబా ప్రశ్నించారు. జ్ఞాన సరోవరంలో స్నేహ సరోవరం చాలా బాగుంది. ఈ జ్ఞాన సరోవరం సేవ యొక్క విశేష లైట్ హౌస్ మరియు మైట్ హౌస్ అవుతుంది అని బాబా అన్నారు. ఏదైతే ఈ జ్ఞాన సరోవరం భూమి ఉందో, ఈ భూమి భూమి నుండి అనేక ఆత్మల యొక్క భాగ్య సితార మెరుస్తుంది అన్నారు. అంటే ఈ జ్ఞాన సరోవరంకి అనేక ఆత్మలు బాబా నుండి వేరైపోయిన వారు బాబా చెప్తున్నారు, ఈ జ్ఞాన సరోవరం అనేకుల దుఃఖాన్ని దూరం చేసే భూమి. సరోవరంలోకి రాగానే సుఖం యొక్క అలలలో తేలియాడుతున్నట్లు అనుభవం చేసుకుంటారు.
ఈ జ్ఞాన సరోవరం ద్వారా మూడు రకాలైన వారు మూడు రకాల ప్రాప్తికి అధికారిగా అవుతారు అని బాబా చెప్పారు. ఈ అవ్యక్త స్మృతి దినోత్సవం రోజున బాబా చెప్పినటువంటి ఈ మధుర మహావాక్యాలని సూక్ష్మంగా చింతన చేద్దాం. ఆ మూడు రకాల వారు మూడు రకాల ప్రాప్తులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బాబా చెప్పారు, కొందరు వారసత్వానికి అధికారులుగా అవుతారు. వీరు మొదటి రకం వారు. రెండవ రకం వారు వరదానాలకు అధికారులుగా అవుతారు. మరి మూడవ రకం వారు ఆశీర్వాదాలకి అధికారిగా అవుతారు. ఏం చెప్తున్నారు? వారసత్వానికి అధికారులు, వరదానానికి అధికారులు, అదేవిధంగా ఆశీర్వాదాలకి. వారసత్వం, వరదానం, ఆశీర్వాదాలు, ఈ మూడు ప్రాప్తులు మూడు రకాల వారికి లభిస్తుంది. ఈ ప్రాప్తులకి సంపన్నులుగా చేసే శ్రేష్ఠ సరోవరం ఈ జ్ఞాన సరోవరం. బాబా అంటున్నారు, ఇక్కడ ఈ జ్ఞాన సరోవరంలో సాధారణ ఆత్మలు వస్తారు, కానీ ఫరిస్తా జీవితాన్ని అనుభవం చేసుకుని వెళ్తారు. అనేక బ్రాహ్మణాత్మల తపస్సు యొక్క సూక్ష్మ అనుభూతుల ద్వారా అవ్యక్త పాలన మరియు సూక్ష్మ యోగం యొక్క సహజ అనుభవం ఇతర ప్రాప్తుల యొక్క లాభాన్ని పొందుతారు. మనం ఎప్పుడైతే మధువనం వెళ్ళినప్పుడు తప్పకుండా శాంతి స్తంభం వద్దకు వెళ్తాము, జ్ఞాన సరోవరం, పాండవ భవన్ వెళ్తాము. మరి అలా వెళ్ళినప్పుడు బాబా ఏదైతే చెప్పారో అది మనం స్మరణలో ఉంచుకుని అక్కడ మనం ఉండాలి. అనేక ఆదిరత్న బ్రాహ్మణాత్మల యొక్క తపస్సు యొక్క సూక్ష్మ అనుభూతుల ద్వారా అక్కడ అవ్యక్త పాలన జరుగుతుంది. అదేవిధంగా అక్కడ సూక్ష్మ యోగం యొక్క సహజ అనుభవము, అదేవిధంగా ఇతర ప్రాప్తుల యొక్క లాభం కూడా మనకి లభిస్తుంది. బాబా చెప్తున్నారు, కొందరి బ్రాహ్మణాత్మల యొక్క స్వావున్నతి పట్ల ఉండే శ్రేష్ఠ ఆశలు పూర్తి అయ్యే సాధనాలు చాలా శ్రేష్టంగా ఉన్నాయి. కానీ స్థానమైతే సాధారణమైనదే, కానీ స్థితిని శ్రేష్టంగా అనుభవం చేయిస్తుంది అని బాబా అంటున్నారు. బాబా ఇప్పుడు మరొక అద్భుతమైన మహావాక్యాన్ని చెప్తున్నారు. అదేమిటి అంటే, విధిపూర్వకమైన జ్ఞానాన్ని విశ్వంలో ప్రత్యక్షం చేసే స్థానం జ్ఞాన సరోవరం.
ఏదైతే బాబా చెప్పారో ఆ జ్ఞానాన్ని విధిపూర్వకంగా విశ్వమంతటికీ కూడా ప్రత్యక్షం చేసే స్థానం ఇదే ఈ జ్ఞాన సరోవరం. మరి బాబా అంటున్నారు, అన్నిటికంటే మొదటి ప్రతిజ్ఞ తండ్రి మరియు పిల్లల యొక్క కలయిక, అంటే బాబా మిలనం. చూడండి, ఇప్పుడు ఈనాటి బాబా మిలనంలో డబల్ సంఖ్యలో కలుసుకుంటున్నారు కదా. బయట కూర్చున్నా లేక ఎక్కడ ఉన్నా కానీ డబల్ డబల్ సంఖ్యలో ఉన్నారు. అందువలన అన్నిటికంటే ప్రత్యక్ష ఫలం డబల్ సంఖ్యలో పిల్లల కలయిక జరుపుకుంటున్నారు. అర్థమైందా? ఇటువంటి సరోవరంలో సరోవరాన్ని తయారు చేసేవారికి, సహయోగం ఇచ్చేవారికి, సంకల్పంతో ధైర్యాన్ని ఇచ్చేవారికి, దేశ విదేశాల యొక్క స్నేహ చేతులతో సరోవరాన్ని సంపన్నం చేసిన వారికి కోటాను కోట్ల శుభాకాంక్షలు శుభాకాంక్షలు అని బాబా శుభాకాంక్షలు తెలియజేశారు. బాబా చెప్తున్నారు, ఇదే మొదటి స్థానం. దీనిలో చిన్న పిల్లల నుండి ఎవరైతే బ్రాహ్మణాత్మలు ఉన్నారో వారందరి యొక్క సహయోగం తనువు, మనస్సు, ధనాల ద్వారా చేశారు. మరి మధుబన్ క్లాసెస్లో ఈ జ్ఞాన సరోవరం తయారీ విషయంలో కూడా చాలా కథలు చెప్తారు, అనగా అనుభవాలు చెప్తారు. ఈ జ్ఞాన సరోవరం అనేది ఒకప్పుడు కొండ అంటారన్నమాట. అంటే కొండలా ఉంటుంది, ఇక్కడ ఏమీ కూడా ఉండదు, ఏమీ తయారు కాదు, ఏమీ ఉపయోగం ఉండదు అనేవారు. కానీ ఇప్పుడు ఏమయ్యింది, అది మొత్తం విశ్వానికి విధిపూర్వకమైన జ్ఞానాన్ని ప్రత్యక్షం చేసే స్థానంగా మరియు అనేకులకు తపస్సు చేసేందుకు నిమిత్త స్థానంగా అయిపోయింది ఈ జ్ఞాన సరోవరం. బాబా చెప్తున్నారు, తనువుతో ఇటుకలు మొయ్యలేదు, కానీ తనువుతో తమ సహయోగులను సహయోగిగా చేశారు, ఉల్లాసాన్ని ఇప్పించారు. ఇలా స్నేహం, సహయోగ శక్తి, శక్తి యొక్క బిందువు, బిందువులతో అలంకరింపబడిన ఈ సరోవరం శ్రేష్ఠ సఫలతను అనుభవం చేయిస్తూ ఉంటుంది. కనుక సహయోగులందరికీ, కోన కోనలలోని దేశ విదేశాల వారికి, విశేషంగా ఎవరైతే చల్లచల్లని గాలులలో వర్షం కూడా కురుస్తున్నప్పటికీ ధైర్యాన్ని కోల్పోలేదు, అటువంటి పిల్లలకు విశేషమైన శుభాకాంక్షలు శుభాకాంక్షలు అని బాబా చెప్పారు. బాబా వ్యక్త రూపంలో శుభాకాంక్షలు చెప్తేనే శుభాకాంక్షలు అనుకోకూడదు. మనం చేసిన ప్రతి సేవకి, అది కూడా ఏ విధంగా మనస్ఫూర్తిగా నా తండ్రి సేవ, నా సేవ, నాకు అనేక జన్మలకి ప్రాప్తినిచ్చే సేవ అనే భావన పెట్టుకుని ఏ కొద్ది సేవ చేసినా కూడా బాబా కోటాను కోట్ల శుభాకాంక్షలు శుభాకాంక్షలు అంటూనే ఉంటారు.
బాబా చెప్తున్నారు, పిల్లలు ఎక్కడ ధైర్యం ఉంటుందో అక్కడ బాప్దాదా యొక్క కోటాను కోట్ల సహయోగం ఉంటుంది. యజ్ఞంలో ఆది నుండి ఇప్పటి వరకు యజ్ఞ చరిత్రని మనం ఒకసారి చూసినట్లయితే మొదటి నుండి ఇప్పటి వరకు కూడా ధైర్యము అనే అస్త్రంతోనే, శస్త్రంతోనే, శక్తితోనే ఈ యజ్ఞము దేదీప్యమానంగా విజయవంతంగా భగ భగవంతుడి యొక్క శక్తితో నడుస్తూ ఉంది. ఎందుకంటే డ్రామాలో విశేషమైనటువంటి సూత్రం ఒకటి దాగునే ఉంది. ఏంటి అంటే డ్రామా అంటుంది బాబాతో, బాబా నీ పిల్లలు ధైర్యం అనే ఒక్క అడుగు వేసేంత వరకు నీవు ఎటువంటి సహాయం చేయడానికి వీల్లేదు. ఇది బాబాకు డ్రామా పెట్టిన సూత్రం, అంటే ఒక అగ్రిమెంట్ అనుకోవచ్చు. కాబట్టి ఇది ఎప్పుడైతే మనం ఈ రహస్యం అర్థం చేసుకుంటామో, మనం ఒక ధైర్యం అనే సంకల్పం, ధైర్యంతో ముందుకు ఒక అడుగు వేస్తామో, అది కూడా ఇప్పుడు విధిపూర్వకంగా బాబా చెప్పిన జ్ఞానాన్ని యథార్థ రీతిలో అర్థం చేసుకుని, యథార్థ రీతిలో ఆచరించి, యథార్థ రీతిలో దాన్ని ముందుకు తీసుకువెళ్ళే ఒక ధైర్యం అనే అడుగు వేసినప్పుడు మాత్రమే బాబా యొక్క సహయోగం, కోటాను కోట్ల సహయోగం మనకి లభించడానికి డ్రామాలో ఫిక్స్ అయ్యి ఉంది. బాప్దాదాకి తెలుసు పిల్లలకి కొంచెం కష్టం అనిపించినా దాన్ని ప్రేమతోనే స్వీకరించారు. ప్రేమతో శ్రమని అనుభవం చేసుకోలేదు. అందువలన బాప్దాదా మసాజ్ చేస్తున్నారు మరియు చేస్తూనే ఉంటారు. మసాజ్ చేస్తున్నారు. ఇది చాలామంది టీచర్ బెహెన్స్కి సేవ యొక్క కార్యంలో, క్షేత్రంలో ఇది అందరికీ మెజారిటీ టీచర్ అక్కలకి అందరికీ అనుభవమే. సేవ ఎక్కువ ఉన్నప్పుడు, అలసి అలసి పడిపోయి ఉన్నప్పుడు బాబా వచ్చి మసాజ్ చేస్తున్నట్లు, కాళ్ళు నిమురుతున్నట్లు, కాళ్ళు నొప్పులు వస్తే కాళ్ళు పట్టినట్లు ఎంతోమందికి అనుభవం ఉంటుంది. అక్కేలికనే కాదు, ప్రతి బ్రాహ్మణాత్మకి స్వచ్ఛమైన హృదయము, శుద్ధమైన మనసు ఉన్నప్పుడు బాప్దాదా యొక్క సహాయం మనం తప్పకుండా అనుభవం చేస్తూ ఉంటాం. కాబట్టి బాబా చెప్తున్నారు, బాప్దాదా మసాజ్ చేస్తారు, చేస్తూనే ఉంటారు. మంచిది. ఇక్కడ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో వారు చేతులు ఎత్తండి అన్నారు. ఎందుకు ఎత్తమన్నారంటే సమయానికి సంపన్నం చేసినందుకు మీకు చాలా చాలా అభినందనలు.
బాబా అంటున్నారు, కూర్చోవడానికి వీలుగా అయితే తయారు చేసి ఇచ్చారు కదా, బాబా అయితే వచ్చేసారు. ఏదైతే జ్ఞాన సరోవరం టైంకి పూర్తయిందో మరి బాబా వచ్చారు, పిల్లల్ని కలుసుకున్నారు. ఇదే ప్రతిజ్ఞ కదా. కాబట్టి మీ అందరికీ బాప్దాదా అభినందనలు ఇస్తున్నారు. హాలుని అలంకరించిన వారు ఎక్కడ ఉన్నారు? అక్కడ ఎవరు చెప్పారు, వారు మున్నీ పార్టీ. చూడండి, ఇది స్నేహ సరోవరం, అందుకనే కలకత్తా నుండి పువ్వులు వచ్చాయి. వాస్తవానికి ప్రతి జనవరి పద్దెనిమిది అఠార జనవరికి స్మృతి దినోత్సవం రోజు కలకత్తా వారు చాలా సుందరమైన రంగురంగుల పువ్వులతో డెకరేషన్ చేస్తారన్నమాట. అది చా డైరెక్ట్గా అంటే ఏదో వీడియోలో చూడవలసింది కాదు, ఆ డైరెక్ట్గా చూస్తూ మనం ఒకసారైనా అనుభూతి చేసుకోవాలి. అఠార జనవరిలో ఆ పువ్వుల నుండి వచ్చే సువాసన, మన యొక్క అవ్యక్త సాధన రెండూ కలిసినప్పుడు ఆ అనుభూతులు ఒక ఫరిస్తా లోకంలో ఎగురుతున్నట్లుగా ఉంటుందన్నమాట. ఆ రోజు జనవరి పద్దెనిమిది అనేది ఒక గంట ఒక గంటలో అయిపోయిందా అని అనిపించినట్లుగా ఉంటుంది అన్నమాట. కాబట్టి కలకత్తా నుండి చాలా పువ్వులు వచ్చాయి, స్టేజ్ మొత్తం అలంకరించబడి ఉంది. మంచిది, మీ అందరికీ కూడా అంటే కలకత్తా వారికి కూడా అభినందనలు. మళ్ళీ బాబా చెప్తున్నారు, మాతలకి కోటాను కోట్ల శుభాకాంక్షలు. చూడండి, మాతలు ఎవరు ఉంటే ఉన్నారో ఆ మాతలకి ఎప్పుడు కూడా బాబా కోటాను కోట్లు కోటాను కోట్లు శుభాకాంక్షలు అంటూనే ఉంటారు. మరి బాబా చెప్తున్నారు, జాల్ మిస్త్రీ హాల్లో సౌండ్ ఏర్పాటు చేశారంట. మరి చూడండి, బాబా చెప్తున్నారు ఆ ఆత్మ గురించి, ఇతను ధైర్యం చేయకపోతే మీరు మురళి వినలేరు. ఎందుకంటే ఆ అన్నయ్య హాల్లో సౌండ్ ఏర్పాటు చేశారు, బాప్దాదా యొక్క వాయిస్ నలువైపులా వినిపిస్తుంది. అందుకనే బాబా అంటున్నారు, మురళి యొక్క సాధనం అన్నిటికంటే శ్రేష్టమైనది. ఎంత మంచిగా ఏర్పాటు చేశారు, విశ్రాంతిగా వినిపిస్తుంది, బయటికి కూడా వినిపిస్తుంది. ఇది చాలా బాగా ఏర్పాటు చేశారు. భోలానాథుడైన బాబా పిల్లల్ని ఏంటి పొగడ్తలతో ముంచేస్తున్నారు. అసలైంది ఎవరు, చేసింది ఎవరు, చేయించింది ఎవరు? బాబాయే కదా. ఆ టెక్నిక్స్, ఆ టెక్నాలజీని సృష్టిలో అందించింది పరమాత్మ శివబాబాయే కదా. కానీ నిమిత్తంగా పిల్లల్ని చేసి పిల్లల్ని పోగొడుతున్నారన్నమాట. ధైర్యం చేశాడు, మురళి పెట్టా మురళి సౌండ్ బాక్స్ పెట్టారు, అన్ని వైపులా ఇప్పుడు మురళి వినిపిస్తుంది. ఇది చాలా మంచి ఏర్పాటు. ఎవరైతే ఈ సేవకు నిమిత్తమయ్యారో ఒక్కొక్క డిపార్ట్మెంట్ యొక్క పేరు నేను చెప్పటం లేదు, కానీ ప్రతి ఒక్కరూ మాకు స్నేహ మరియు సహయోగం యొక్క శుభాకాంక్షలు ఇచ్చారు అని భావించండి.
డిపార్ట్మెంట్ పేర్లు బాబా చెప్పట్లేదు, కానీ ప్రతి డిపార్ట్మెంట్కి నిమిత్తమైన ఆత్మలందరికీ బాప్దాదా యొక్క స్నేహము మరియు సహయోగం యొక్క శుభాకాంక్షలను ఇస్తూనే ఉన్నారు. కాబట్టి బాబా చెప్తున్నారు, మంచిది, అచ్చా, అందరికంటే మొదటి శుభాకాంక్షలు ఎవరికి ఇవ్వను ఎవరికి ఇవ్వను అని చెప్పి బాబా అన్నారు. దాదీకి ఇవ్వమంటారా? దాది అన్నారు బాప్దాదాకి. బాప్దాదా అయితే ఇచ్చేవారు కదా అంటున్నారు. దాది ఏమి అన్నారంటే బాప్దాదాకి ఇవ్వాలి శుభాకాంక్షలు అన్నారు. కానీ బాప్దాదా ఏమన్నారు, బాప్దాదా అయితే ఇచ్చేవారే, ఎప్పుడు కూడా ఇస్తూనే ఉంటారు ఆయన అఖండంగా. బాప్దాదా సదా అంటారు పిల్లలకి నెంబర్ వన్ సేవాదారి బాబా అని. ఇది మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన అవ్యక్తమైన పాయింట్. బాబా మనకెవరు? నెంబర్ వన్ సేవాదారి అన్నారు. నెంబర్ వన్ సేవాదారి ప్లస్ మోస్ట్ ఒబిడియంట్ సేవాదారి కూడా. ఇలాంటి సేవాదారిని మళ్ళీ ఈ నాలుగు యుగాల్లో ఇంకెక్కడా కూడా చూడలేము. బాబా అయితే సదా సేవాదారి, కానీ పిల్లలు కూడా సేవలో బాబా కంటే కూడా సహయోగులుగా అయిపోతున్నారు. బాప్దాదా ఒక్కొక్కరి పేరు చెప్పటం లేదు, కానీ మనసులో ఒక్కొక్కరి పేరు ఉంది మరియు ప్రియస్మృతులు ఇస్తున్నారు. కాబట్టి నా పేరు నిమిత్త ఆత్మలు చెప్పలేదు, నన్ను పొగడలేదు, నా గురించి ఎవరికి చెప్పలేదు అని మాయా చేసే సంకల్పాలని చాలా దూరం పెట్టాలి. ఎందుకంటే బాబా హృదయంలో సత్యమైన సేవ చేసుకున్నప్పుడు, హృదయపూర్వకమైన సేవ చేసుకున్నప్పుడు అది బాబా హృదయంలో ప్రింట్ అయిపోతుంది. బాబా హృదయం అనే పుస్తకంలో ఆ పేరు ఉంటుంది. కాబట్టి అటువంటి పిల్లలందరికీ బాబా ప్రియస్మృతులు ఇస్తున్నారు. అన్ని డిపార్ట్మెంట్స్ వారికి కూడా శుభాకాంక్షలు. లైట్ లేకుండా ఏ పని జరగదు, మైక్ లేకుండా కూడా ఏ పని జరగదు. కాబట్టి ఈనాటి జ్ఞాన సరోవరం ప్రారంభోత్సవంలో లైటు, మైటు, మైకు ఏర్పాటు చేసిన వారందరికీ శుభాకాంక్షలు అంటున్నారు బాబా. మరి టీచర్స్ కూడా ఇక్కడ కూర్చున్నారా అని అడిగారు బాబా టీచర్ అక్కయ్యల్ని. మీరు లేకపోతే సెంటర్స్ తెరుచుకోవు, టీచర్స్ లేకపోతే సెంటర్స్ ఉండవు కదా. ఒక్కొక్కరు ఎన్ని సెంటర్స్ తెరిచారో చూడండి. ఇక్కడ సేవ యొక్క రాజధాని మరియు అక్కడ రాజ్యం యొక్క రాజధాని అవుతుంది అంటున్నారు బాబా. ఎవరైతే ఎంతంత సేవ సేవ యొక్క రాజధాని తయారు చేసుకుంటూ ఉంటారో మరి అక్కడ రాజ్యం యొక్క రాజధాని తయారవుతుంది. సేవ యొక్క రాజధాని అంటే బాబా ఇక్కడ చెప్పారు సెంటర్స్ అనేసి, కానీ ఇంకా బాబా లోతుల్లోకి వెళ్ళి స్వరాజ్య అధికారం, ఈ స్వరాజ్యాధికారం అనే విషయంలో ఎంతగా మీరు రాజధాని తయారు చేసుకున్నారు, శక్తిశాలి సెంటర్స్ని, యోగయుక్త సెంటర్స్ని, క్వాలిటీ ఆత్మలున్న సెంటర్స్ని ఎన్ని నిబ నిభాయిస్తున్నారు అనేది బాబా అడుగుతూ ఉంటారు. మరి బాబా అచ్చా పాండవులు కూడా చూస్తున్నారు, మంచి మంచి పాండవులందరూ వచ్చారు. పాండవులు లేకపోయినా కానీ గతి ఉండదు, కానీ పాండవులు శక్తులని ముందుంచారు అంటున్నారు బాబా. ఎవరైతే అన్నయ్యలు ఉంటారో అన్నయ్యలు అక్కయ్యల్ని ఈ కార్యంలో ముందుంచుతారు. మీరు ఉంచారా లేక బాబా ఉంచారా అని అడుగుతున్నారు బాబా. పాండవుల్ని అన్నయ్యల్ని అక్కయ్యలు ముందుంచారా లేకపోతే మీరు ముందుంచారా బాబా అంటున్నారు. తండ్రిని అనుసరించారు, బ్రహ్మా బాబాని అనుసరించారు. బ్రహ్మా Baba best, Brahma Baba best number one follow father కదా మనందరికీ. కాబట్టి తండ్రిని అనుసరించండి ఎలా అయినా కానీ. మీరందరూ కూడా బాబాకి సమీపంగా కూర్చున్నారు. మీరే సమీపంగా ఉన్నారు అని అనుకోకండి. ఎవరైతే ఎదురుగా ఉన్నారో, నలువైపులా ఉన్నారో వారు కూడా అతి సమీపంగా కూర్చున్నారు అంటున్నారు బాబా. డబల్ విదేశీలు వచ్చారు, డబల్ విదేశీలు కూడా అద్భుతం చేస్తున్నారు. దేశ విదేశాలలో బాబాను ప్రత్యక్షం చేసే సేవ చాలా మంచిగా చేస్తున్నారు, ఇక ముందు కూడా చేస్తారు. అచ్చా, బయట కూర్చున్న వారు ఎదురు చూస్తున్నారు. ఇలా బాబా అన్న తర్వాత బాప్దాదా జ్ఞాన సరోవరం యొక్క విశాలమైన స్టేజ్ పైకి వచ్చి నిల్చుకున్నారు, నిలబడారు. ఇంజనీర్స్తో కలిసి క్యాండిల్స్ వెలిగించారు. మరి ఎవరైతే ముఖ్య టీచర్ బెహన్స్ ఉన్నారో మరియు దాదీలతో కలిసి కేక్ని కత్తిరించారు. తర్వాత ముఖ్యమైన దాదీలు బాప్దాదాతో పాటు హాల్ పైకి వచ్చారు. అక్కడ బాప్దాదా రెండు వేల కంటే ఎక్కువ సంఖ్యలో కూర్చున్న మాతలకు చెయ్యి ఊపుతూ పలకరించారు. అంతేకాదు జెండా కూడా ఎగరవేశారు. తర్వాత మధుర మహావాక్యాన్ని తెలియచేశారు. మాతలు త్యాగం చేశారు, త్యాగం చేశారంటారు కదా, మాతలు అన్ని విధాలుగా త్యాగం చేసిన వారే. మరి అదే సమయంలో ఇంకొక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ఎంత త్యాగం చేశారో అంత భాగ్యము అపరిమితంగా అన్లిమిటెడ్గా లభిస్తుంది. అది త్యాగం యొక్క విశేషత.
కాబట్టి బాబా రెండు వేల కంటే ఎక్కువ సంఖ్యలో కూర్చున్న మాతాజీలకి అందరికీ చెయ్యి ఊపి పలకరించారంట. చేతి ఊపుతారు కదా అవ్యక్త బాప్దాదా, ఊపినప్పుడు మనసు ఎంత హ్యాపీగా ఉంటుంది. బాబా అభయహస్తం ఇచ్చినట్లుగా చెయ్యి ఊపుతూ ఉంటారు అవ్యక్త బాప్దాదా. మరి అప్పుడు ఇలా అన్నారు బాప్దాదా, బాప్దాదా మీ అందరి మనస్సులలో స్నేహం అనే జెండా ఎగరడం చూసి హర్షిస్తున్నారు. ఇది సేవ కోసం మరియు బాబా మరియు పిల్లల మధ్యలో మనస్సులో స్నేహం జెండా ఎగురుతూ ఉంది. ఎప్పుడైతే జెండా ఎగిరింప చేస్తారో ఆ టైంలో జెండాను పైకి వేస్తారు కదా, ఎగరవేస్తారు కదా పైకి. అదేవిధంగా సదా స్నేహంలో ఉన్నతోన్నతంగా ఎగురుతూ ఉండండి. బాబాతో స్నేహంలో, స్నేహసాగరుడైన బాబాతో సదా స్నేహంలో ఉన్నతోన్నతంగా ఎగురుతూ ఉండండి. ఈ జెండా కూడా బాబాను ప్రత్యక్షం చేసే జెండా. ఏ పరిస్థితి వచ్చినా, బాహ్యమైన పరిస్థితులు ఎన్ని రానివ్వండి, బాబాతో మనం మన స్నేహం అనే జెండా ఎప్పుడూ కిందకి దిగిపోకూడదు. ఎందుకంటే ఈ స్నేహం అనే జెండా బాబాను ప్రత్యక్షం చేసే జెండా. మామూలుగా వస్త్రంతో తయారు చేసిన జెండా ఉన్నది, కానీ జెండాలో బాబా వచ్చేశారు అనే మీ అందరి ధ్వని నిండి ఉంది. బాబా అంటున్నారు, ఇది వస్త్రపు జెండాయే అవ్వచ్చు. ఆనాడు జ్ఞాన సరోవరం ప్రారంభోత్సవంలో ఎగురవేసిన జెండా క్లాత్తో తయారు చేసిన జెండాయే కావచ్చు, కానీ ఈ జెండాలో బాబా వచ్చేశారు అనే మీ అందరి ధ్వని నిండి ఉంది. ఇదే ప్రత్యక్షత జెండా కోన కోనల్లో ఎగరవేయబడుతుంది. ఇది మీరు చూస్తారు, వింటారు, హర్షితం కూడా అవుతారు. బాబా అంటున్నారు, ఈరోజు జ్ఞాన సరోవరంలో ఈ ప్రత్యక్షత జెండా ఎగిరింది, కానీ రేపటి రోజున విశ్వంలో ఎగురుతుంది. మీరందరూ తపస్సు చేయాల్సి వచ్చింది, దానికి శుభాకాంక్షలు. తపస్సు చేయాల్సి వచ్చింది, దానికి శుభాకాంక్షలు. కానీ తపస్సు చేసినందుకు చాలా విశ్రాంతిగా మంచిగా కూర్చున్నారు. కానీ చూడడంలో మీకు ఎంత బాగా కనిపిస్తుందో అంతగా లోపల కూర్చున్న వారికి, వెనుక ఉన్న వారికి కనిపించటం లేదు అంటున్నారు బాబా.
కానీ ఎప్పుడైనా మనం ఒక పాయింట్ విశేషంగా గుర్తుంచుకోవాలి. సేవా కేంద్రాలలో అలంకరణ చేసి అన్ని ఏర్పాట్లు చేసినప్పుడు మనం ఏదైనా బట్టీకి కావచ్చు, దేనికైనా వెళ్ళినప్పుడు ఆ సేవ ఇంతగా డెకరేట్ చేసి ఇంత శ్రమ చేసి ఆ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసిన వారిలో ఎంతోమంది ఆత్మల యొక్క హస్తం ఉంటుంది, హృదయపూర్వకమైన స్నేహపూరితమైన సంకల్పం ఉంటుంది. ఎంతోమంది మాతలు వచ్చి సేవ చేసి వెళ్ళిపోతారు, ప్రోగ్రాంకి కూడా ఉండరు. గుప్తంగా సేవ చేసేసుకుని శ్రమ చేసి రాత్రి పగలు అని కాకుండా చక్కగా సేవ చేసుకుని వెళ్ళిపోతారు. వారికి ఎంతో భాగ్యం తయారవుతుంది. మరి అంతటి సేవ మనం చేయలేకపోయినా కూడా ఆ బాబా ఇంటికి వెళ్ళి మనం ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు ఆ బాబా ప్రసాదం భోగ్ టోలీ తినే టైంలో కావచ్చు, ఆ ప్రోగ్రాంలో మనం అనుభూతి చేసుకున్నప్పుడు కావచ్చు, అప్పుడు మనం సంకల్పం చేయాలి, ఇంతటి భాగ్యాన్ని మనకి మన భాగ్యాన్ని తయారు చేసుకోవడానికి ప్రోగ్రాం తయారు చేసిన అవ్యక్త బాప్దాదాకు మరియు సాథీలు, సేవా సాథీలైన అందరికీ కూడా కోటాను కోట్ల అభినందనలు, ఆశీర్వాదాలు. ముఖ్యంగా సేవాదారులకి ఆశీర్వాదాలు ఇవ్వాలి. మనం ఎంత సుఖానుభూతి చేసుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి ఆశీర్వాదాలు వెళ్ళిపోతాయి, లేదని కాదు. కానీ మనం కూడా సంకల్పం చేయాలి. ప్రతి వస్తువుని కూడా మనం నీట్గా ఉంచాలి ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు. అదేవిధంగా బ్రహ్మ భోజనం చేసేటప్పుడు కూడా ఎంతో మహత్వపూర్వకంగా ఆ భోజనాన్ని స్వీకరించాలి, వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే ఆ పదార్థం తయారు చేయడానికి ఎంతోమంది కష్టపడతారు. ఆ పదార్థాలు ఎంతోమంది తపనతో కూడిన ఆత్మల నుండి వస్తూ ఉంటుంది బాబా భండారీకి. కాబట్టి వాళ్ళకి గౌరవాన్ని ఇస్తూ మనం సంపన్నం చేయాల్సి ఉంటుందన్నమాట. అందుకు బాబా అంటున్నారు, ఎంతోమంది తపస్సు చేసి ఇప్పుడు ఆరామంగా కూర్చున్నారు అంటున్నారు బాబా. అందుకనే బాబా చెప్తున్నారు, మనసులో ఉన్నారు అందరూ చాలా అదృష్టవంతులు, అందువలన సదా సంతోషాన్ని పంచుతూ ఉండాలి, సంతోషంగా ఉండాలి, సంతోషం పంచిపెడుతూ ఉండాలి అని బాప్దాదా అంటున్నారు. ఇక ఈ ప్రోగ్రాం తర్వాత బాప్దాదా నలువైపులా తయారైన భవనాలను చూశారు. తిరిగి హాల్లోకి వచ్చి ఇంజనీర్స్ అందరికీ తమ స్వహస్తాలతో టోలీ ఇచ్చి వీడ్కోలు ఇచ్చారన్నమాట. మరి చూడండి, బాబా ఈ జ్ఞాన సరోవరాన్ని స్నేహ సరోవరం అని అన్నారు. అదేవిధంగా విధిపూర్వకమైన జ్ఞానాన్ని విశ్వంలో ప్రత్యక్షం చేసే స్థానమే ఈ జ్ఞాన సరోవరం అని అంటారు. మరి అంత స్పష్టంగా కాకపోయినా మరి మురళి ఆధారంగా కావచ్చు, లేకపోతే అనుభూతుల ఆధారంగా ద్వారా కావచ్చు, కానీ అంతిమ సమయంలో ఈ కొన్ ఈ జ్ఞాన సరోవరము లేకపోతే హిస్టరీ హాలు ఇక్కడి నుండే మీరు అంతిమ వినాశన దృశ్యాలను చూస్తారు. ఎవరైతే సత్యమైన బ్రాహ్మణాత్ములు ఉన్నారో వారు బాబా దగ్గర కూర్చుని దృష్టి ద్వారా అందరికీ తృప్తినిస్తారు. అంటే ఇక్కడ దాని అర్థం మొత్తం ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ మౌంట్ ఆబుకి వచ్చేస్తారని కాదు. అక్కడ బాబా చెప్పిన గుహ్య రహస్యం ఏంటంటే తపస్విమూర్తులైన వారు ఈ సరోవరంలో కూర్చుని, స్నేహ సరోవరంలో కూర్చుని ఆత్మాభిమానులుగా బిందు రూపంలో ఇంకా ఈ బహుత్కాల అభ్యాసం ద్వారా ఎవర్ రెడీగా ఉంటూ ఆ దృష్టి ద్వారా అందరికీ ఇక ముక్తి మార్గాల్ని తెరుస్తూ ఉండే ఒక మహత్కరమైన సంఘటన అనేది అంతిమంలో వస్తుందని బాబా చెప్తారు కదా. కాబట్టి ఆ విధంగా మన స్థితి అనేది తయారు చేసుకోవాలి. జ్ఞాన సరోవరమే వెళ్ళిపోయి కూర్చోవాలని కాదు, మన మనసును కూడా జ్ఞాన సరోవరంగా, స్నేహ సరోవరంగా చేసుకుంటే, అంటే మనసును మధురంగా తయారు చేసుకుంటే మధువనంగా అవుతుంది, అందులో బాబా శక్తి నిండుతుంది అని కూడా బాబా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ అవ్యక్త మాసంలో ప్రతిరోజు కూడా ఈ జనవరి పద్దెనిమిదిన రోజున అవ్యక్త స్మృతి దినోత్సవం రోజున బాబా చెప్పిన మహావాక్యాల్ని వింటూ పాయింట్స్ని మననం చేస్తూ శ్రేష్ఠ పురుషార్థం చేద్దాం. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి. బాబా ఓం శాంతి.